ఆరో దూత బోర ఊదినప్పుడు ఒక శబ్దం వినబడుతుందంట. ఏమని? యూఫ్రటీస్ నది దగ్గర బంధించబడిన ఆ నాలుగు దూతల్ని రిలీజ్ చేయండి. యూఫ్రటీస్ నది ఎక్కడుంది? మహానది ఎక్కడుంది? అక్కడే. అక్కడ మహానది ఉంది. ఈరోజు మహానది కాదు. ఒకప్పుడు ఈ వాక్యం చదివేటప్పుడు అరే ఆ మహానది దగ్గర ఎక్కడ ఎట్ల కిందకి వెళ్తారు, ఎక్కడ ఉన్నాయి, ఏముంది అంటారేమో. ఈరోజు యూఫ్రటీస్ నది చూస్తే మొత్తం ఎండిపోయి ఉంది. ఈరోజు యూఫ్రటీస్ నది నది కాదు. ఈరోజు ప్రస్తుత పరిస్థితి చూస్తే can I show can you show me show me the thing, ఇలా ఎండిపోయిందంతా. మహానది, గ్రేట్ యూఫ్రటీస్ నది ఈరోజు ఏమి లేదు. ఇప్పుడు ఈ ఫోటో నాకు కొంచెం కనబడుతుందేమో కానీ ఇప్పుడంతా ఒకటి క్రాక్డ్ ల్యాండ్. కానీ అదే సమయంలో ఈ మధ్యకాలంలో కొన్ని కొత్తగా కనిపెట్టారు. భయకరమైన విషయం. మిమ్మల్ని భయపడతానికి చెప్తలే, హెచ్చరిస్తానికి చెప్తున్నా. To create awareness. Bible is true, what is written there is true, what is gonna happen is true. You better get ready, prepare yourself. How do I get ready? I tell you. But then before, Euphrates నది దగ్గర నాలుగు దూతలు బంధించబడి ఉన్నాయంట. అఫ్కోర్స్ యూదుల గ్రంథాల్లో కూడా రాయబడి ఉంటుంది. ఎప్పుడైతే మానవుడు మానవుడు పాపం చేసేలాగా ఈ పడిన దూతలు ఎలాగైతే వారికి చెడుతనము, వారికి పాపము, వారితో వ్యభిచారము, ఈ కార్యములు చేస్తూ చీకటి వచ్చినప్పటికీ దేవుడు నాలుగు ముఖ్యమైన ఆ కారణమైన నాలుగు దూతల్ని బంధించి వేశాడనేది ఉంటుంది. అక్కడ బంధించి వేశారన్నప్పుడు యూఫ్రటీస్ నది కింద బంధించాడంటే ఆ రోజుల నది కింద ఎట్లా బంధిస్తారు, ఇది ఎట్లా అవుతారంటారు. కానీ ఈరోజు అక్కడ కొన్ని గుహలు ఉన్నాయంట. ఆ నదంతా ఎండిపోయిన తర్వాత ఆ గుహలు కనబడుతున్నాయంట. ఆ గుహలు కనబడుతూ మామూలుగా ఎవరికి వెళ్ళాలన్న భయం, ఆర్మీ వాళ్ళు వెళ్తూ అక్కడ ఒక వీడియో తీశారంట. ఆ వీడియో తీసినప్పుడు అక్కడ భయం ఏం చేస్తా, స్టార్ట్ ఫ్రమ్ the beginning. ఆ స్వరం, have volume please. అక్కడ చూస్తే అక్కడ నుండి ఈ స్వరం వినబడుతుంది. ఏంటండి? Can you start again please? వినబడుతుందా? ఎలాగా స్వరములు అందులో జాగ్రత్తగా వింటే సంఖ్యల శబ్దాలు కూడా వినబడుతున్నాయి. సంఖ్యల శబ్దాలు అవి కేక వేస్తాము. వాళ్ళందరికీ ఎంతో భయం కలిగిందంట. అక్కడ నుండి వారు ఆర్మీ వారే మొత్తం ఆ స్థలం అంతా బ్యాన్ చేసి పడేశారు. ఎవరు వెళ్తానికి లేదు అక్కడ. ఇదిగో అక్కడ ఏమవుతుందో భయం, అక్కడ ఏముందో కింద భయం. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామండి. ఒకప్పుడు మహానది అన్నదప్పుడు, thank you, it's fine. ఒకప్పుడు మహానది అన్నదప్పుడు ఈరోజు నది లేదు అక్కడ. అంటే మీకేం అర్థమవుతుంది? వాక్యపు నెరవేర్పు సమయము దగ్గరకు వచ్చింది, జాగ్రత్త.
ఒకప్పుడు మహానది ఉన్నప్పుడు ఆ నది ఎప్పుడు ఎండుతుందిలే, ఆ నది ఎండుటం ప్రారంభమైందని మొన్న మొన్న చెప్పారు. సర్ర తగ్గిపోయింది కొన్ని సంవత్సరాల్లో. Not a long time, within very few years అంత మొత్తం డ్రై అయిపోయి ఈరోజు ఏం లేదు అక్కడ. అక్కడ ఇట్లా ఉంటాం, ఇలాంటి స్వరాలు విని వారు అవి చూసి ఆ స్థలాన్ని బ్యాన్ చేసి పడేశారు. They're not letting anybody go there. అంటే ఇప్పుడు ఈ మాట చదవండి, ఆరో దూత బోర ఊదినప్పుడు చదవండి
ఆ, సువర్ణ బలిపీఠం ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ములను
సార్, గో బ్యాక్. ఆరో దూత, ఏడో దూత కాదు.
స్టార్టింగ్ దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి యొక్క స్వరము యూఫ్రటీసు అను మహానది యొ- నది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టమని బోర పట్టుకొని ఉన్న ఆ ఆరవ దూత చెప్పుట వింటిని. మనుషులలో మూడవ భాగమును సంహరింపవలెనని అదే సంవత్సరమున, అదే నెలలో, అదే దినమున, అదే గంటకు సిద్ధపడి ఉండిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి.
ఏంటంట? అదే సంవత్సరం, అదే దినం, అదే నెల, అదే గడియ.
అదే నెల, అదే గంట.
You see, time is already planned by God. తండ్రికి అన్ని ముందే తెలుసు, చివరికి ఆయన చిత్తమే. He knows what to do. ఈరోజు మనకి ఇంకా కృపాకాలంలో ఉన్నాం, but we are near. You better be careful. ఇంతసేపు మీరు ఐగుప్తు తెగుళ్ళు విన్నారు, ఈ తెగుళ్ళన్నీ వస్తున్నాయి తెలుసో లేదో. మీరు ఇప్పుడు మీరు చదివిన దాంట్లో చూస్తే it is just repeating. You better be careful. నువ్వు నీ దారి అంటావా, ఇదిగో ఎవిడెన్సెస్ are there. ఆయన మహా ఉగ్రత వస్తుంది, ఈ బయటకు వస్తాయంట. థర్డ్ ఆఫ్ the man kind చంపవేయబడతారంట.